Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను నిన్న ఒక వీడియో చేశాను అనమాట. ఏంటి అని అంటే, హస్బెండ్స్ చాలా ఇదిగా బిహేవ్ చేస్తూ ఉండేటప్పుడు వైఫ్స్ స్ట్రాంగ్గా ఉండాలి ఇలా అని చెప్పి ఒక వీడియో చేశాను. దాని కింద చాలామంది కమెంట్స్ చేశారు, హస్బెండ్ల వైపే కాదండి వైఫ్లు ఇది కూడా మీరు చెప్పాలి అని చెప్పేసి చెప్పారనమాట. బట్ ఒకే వీడియోలో అన్నీ చెప్పేయాలంటే కష్టం కదా. అఫ్కోర్స్ అప్పటికి నేను కొంచెం కవర్ చేశాను. బట్ ఈరోజు మిగతాది చెప్పుకుందాం. ఏంటి అని అంటే, భార్యల వల్ల ఇబ్బంది పడ్డ భర్తలు కూడా చాలామందే ఉన్నారండి. కానీ భార్యలకి అట్లీస్ట్ సింపతి దొరుకుతుంది, అలా అయినా ఉంటుంది. బట్ భర్తలకి అలాంటిది కూడా ఉండదు. ఎందుకు అనంటే, ఇప్పుడు చాలామంది పెళ్ళైన వెంటనే ఏదో ఒక ఇది చెప్పేసి, అంటే ఆడపిల్లల్ని కూడా పెంచేటప్పుడు కూడా పేరెంట్స్ కూడా కొంతమంది చాలా ఏమని చెప్పాలి, కేర్లెస్గా, ఫ్యామిలీ ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, హస్బెండ్ మాత్రమే ఉండాలి, ఇలా అని చెప్పేసి ఇది చేస్తూ ఉన్నారు కదా. సో అలా చేస్తూ ఉండటం వలన ఏమవుతుందంటే, వీళ్ళు ఎవరికైనా ఇప్పుడు అత్తగారో మామగారో వీళ్ళకి చెయ్యాలి ఇది చెయ్యాలి అంటే ఇంకేం లేదు అసలు, నా వద్దు, మా హస్బెండ్ ఎలాంటి వాళ్ళు, మా హస్బెండ్ ఇలా టార్చర్ పెడుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు మా దగ్గరే ఉంటున్నారు, మాకు పర్సనల్ లైఫ్ ఉండట్లేదు, ఇలా అలా అని చెప్పేసి అని కొన్ని కేసెస్ అనమాట. కొన్ని కేసెస్ ఏమవుతున్నాయి అంటే యాక్చువల్గా డైవర్స్ కూడా వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంత ఈజీగా డైవర్స్కి వెళ్ళిపోతున్నారు తెలుసా? ఏమైనా అంటే ఏదో ఒకటి దాని కింద పెట్టేస్తారు, శాడిస్ట్ ఇది అది అని పెట్టేసి భరణం. పెళ్లి చేసుకొని 1 ఇయర్ కూడా అవ్వలేదు, ఇది చేస్తున్నారు, నేను ఆయన వల్లే నేను ఇదవుతూ ఉన్నాను, సో నాకు ఇప్పుడు ఆడపిల్ల ఎలా బ్రతుకుతుంది అందుకని చెప్పేసి అని ఆ అమ్మాయికి లైఫ్ లాంగ్ బ్రతకాలి అని అంటే మంత్లీ ఇంత ఇవ్వాలి, ప్రాపర్టీ ఇవ్వాలి, లేదంటే మంత్లీ ఇంత అని చెప్పేసి అని. పాపం కొంతమంది మగవాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు కోర్టుకెళ్ళి ఇది చేసి అది చేసి పరువులు పోతాయి, ఎందుకు ఇవన్నీ అవసరమా అని చెప్పేసి అని ఏం చేస్తున్నారంటే యాక్సెప్ట్ చేసేసి మొత్తం కొంతమంది మరీ దారుణ ఆస్తులు ఆస్తులు అడిగేస్తున్నారు అనమాట. అలా కూడా ఉన్నారు కొంతమంది ఆడవాళ్ళు. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. ఏంటి అంటే వైఫ్ ఎప్పుడు డౌట్ రాలేదు, ఏమీ ఇది లేదు. అంటే కొన్ని కేసెస్లో కావాలని చేసిన వాళ్ళు ఉన్నారు, కొన్ని కేసెస్లో తప్పక ఇది చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇప్పుడు ఇక్కడ ఏంటి అయింది అని అంటే, వైఫ్ అండ్ హస్బెండ్, హస్బెండ్ వైఫ్తో చాలా క్లోజ్గా ఉంటారు, చాలా చాలా బాగుంటారు. అసలు ఆ అమ్మాయికి కూడా ఎప్పుడూ వాళ్ళ హస్బెండ్ మీద డౌటే రాలేదన్నమాట, ఇంత డౌట్ కూడా రాలేదు. సో ఎప్పుడో వీకెండ్స్ సాటర్డే సండే అయ్యేసరికి మాత్రం నేను మా పేరెంట్స్ ఇంటికి వెళ్తాను అని చెప్పి చెప్పేవారంట వాళ్ళ హస్బెండ్. తనేమనుకుంటుంది, ఓకేలే ఇంత వీక్ వరకు ఉంటున్నారు కదా, వాళ్ళకే ఉంటుంది కదా, వాళ్ళ పేరెంట్స్ని చూసుకోవాలి అని చెప్పేసి అని, మంచిదే కదా, విలేజే కదా వెళ్తున్నారు అలా అనుకునేదన్నమాట. బట్ కొన్ని తర్వాత తర్వాత ఏమైంది అని అంటే, ఒకసారి ఎవరో తనకి చెప్పారనమాట, ఇలా మీ హస్బెండ్కి వేరే ఫ్యామిలీ ఉంది అందుకే అక్కడికి వెళ్తున్నారు అని చెప్పారనమాట. అయినా సరే అస్సలు తను నమ్మలేదు. లేదు మా హస్బెండ్ అలా కాదు, నన్ను చాలా బాగా చూసుకుంటారు, ఎంత బాగా చూసుకుంటారంటే నన్ను నా పిల్లల్ని ఎంత బాగా చూసుకుంటారు అని చెప్పేసి చెప్పింది. సరే అని ఎందుకు ఇలా అంటున్నారని ఒకరిద్దరు చెప్పేసరికి ఎవరికైనా ఎక్కడో ఒక డౌట్ వస్తుంది కదా, తనకి అలానే డౌట్ వచ్చిందనమాట. ఇంకా వచ్చేసరికి ఒకసారి సాటర్డే సండే వెళ్తాను అంటే నేను వస్తానండి ఈసారి అని అంటే, ఏం వద్దు, ఎందుకు నువ్వు ఇక్కడ పిల్లలతో ఉండు, నీకు అక్కడ కంఫర్ట్ ఉండదు, పల్లెటూరు కదా ఇలా అలా అని చెప్పి చెప్పారనమాట. ఎందుకు ఇలా ఎస్కేప్ చేస్తున్నారు అని చెప్పేసి అప్పుడు డౌట్ స్టార్ట్ అయింది. సరే అని ఒకసారి ఏంటి అంటే ఆయన ఫాలో అవుతూ వెళ్ళారనమాట వాళ్ళ వైఫ్. ఆయన ఫాలో అవుతూ వెళ్ళేసరికి తను వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళటం లేదు. వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళుంటున్న ఇంటికి ఎక్కడో మధ్యలోనే వేరొక హౌస్ ఏదో ఉందనమాట. అక్కడ ఒక ఆవిడ ఉన్నారనమాట, తన దగ్గరికి వెళ్తున్నారు. సో ఇంకా ఏదైనా భరిస్తారు ఆడవాళ్ళు, కానీ దీన్ని భరించాలంటే కష్టం కదా. సో అందులోనే అమ్మాయి నన్ను ఇంత బాగా చూసుకొని నేను ఇంతలా ఉన్నా కూడా మా హస్బెండ్కి వేరొకరు అవసరం వచ్చింది అని అంటే ఇక్కడ నా అవసరం లేదు అని చెప్పేసి పిల్లలు ఉన్నారు. అయినా సరే తను స్ట్రాంగ్గా డెసిషన్ తీసేసుకుంది. ఇంకా నాకు వద్దు, నాకు వద్దు అని చెప్పారు. నేను ఇప్పటి వరకు ఎలా ఉన్నానో నీతోనే అలానే ఉంటా, తనతోనే అలానే ఉంటా, తను అంటే నాకు ఇష్టం, ఇది అది అని చెప్పేసి అని. అయినా సరే తను అస్సలు నాకు అలా నచ్చదు, వేరొకరితో నువ్వు ఉండే నాతో ఉంటే నాకు అస్సలు ఇష్టం లేదు అని క్లియర్గా చెప్పేసింది. చెప్పేసి నాకు డైవర్స్ కావాలి అని చెప్పి అడిగి మరీ తీసుకొని తర్వాత ప్రాపర్టీ నాకు నా పిల్లల కోసం నాకు ప్రాపర్టీ కావాలి, మంత్లీ మా పిల్లల స్కూలు నాకు ఫుడ్ అన్నిటికీ కలిపి మంత్లీ ఇంత కావాలి అని చెప్పేసి అని తను ఒక లాయర్ని పెట్టుకొని ఇది చేసిందనమాట. కానీ వాళ్ళ హస్బెండ్ ఆయన కూడా ఎంత చెప్పారు, తిను వినలేదు, అట్లా అని తన్ను వదులుకోలేరు. సో ఏం చేశారంటే ఇంకా ఆస్తి ఇచ్చి కట్నం కింద డబ్బులు కూడా ఇస్తున్నారనమాట. సో ఒక్కొక్కరు అంటే ఇక్కడ ఆయన అండర్స్టాండ్ చేసుకొని తనకి డబ్బులు ఇస్తున్నారు. ఓకే, కొంతమందికి డబ్బులు ఎందుకు ఇవ్వాలి, నాకేంటి అవసరం, ఏదో చేసుకో, నేనేం నిన్ను వదిలేస్తానని అనలేదు కదా, ఇలా అని కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు. పెద్ద పెద్ద గొడవలు అయిపోతూ ఉంటాయి, ఇవన్నీ అవుతూ ఉంటాయి. కానీ అక్కడ అమ్మాయి కూడా డెసిషన్ తీసేసుకుంది, నాకు వద్దు అని, నేను నా పిల్లల్ని పెంచుకోగలను అంటే. ఒక అమ్మాయి కొంతవరకు హస్బెండ్తో ఉండి తర్వాత పిల్లల్ని సింగిల్ పేరెంట్గా పెంచాలి అంటే అది ఎంత టఫో, ఎంతమంది డబ్బులు ఇచ్చినా అటువైపు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ చూసుకున్నా అది చాలా టఫ్. అయినా సరే అమ్మాయి డెసిషన్ తీసుకుంది అంటే అది అమ్మాయికి మనసుకు తీసుకోలేకపోయింది. మనసుకు తీసుకోలేకపోయినప్పుడు ఆయన పక్కన ఉన్నా సరే తనకి ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్. నాకు ఇప్పుడు తెలిసింది, రేపు పొద్దున నా పిల్లలకి తెలిస్తే పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, సో అంతవరకు వెళ్ళకూడదు సిచ్యువేషన్ అని అమ్మాయి ముందే డెసిషన్ తీసుకొని అక్కడితో ఆగిపోయిందనమాట. సో అలా ఇంకొక సిచ్యువేషన్ ఏంటి తెలుసా, వైఫ్ అండ్ హస్బెండ్. హస్బెండ్ ఎంత మంచి ఆయన అంటే పెళ్ళికి ముందు చెప్పారంట చదివిపిస్తాము అని చెప్పేసి. చక్కగా పెళ్ళి చేసుకున్నారు, చదివించారు. చదివించి తర్వాత ఆయనే ఒక మంచి ఆఫీస్లో జాబ్ కూడా వేయించారు. ఏదో డబ్బులు ఇచ్చి, అంటే ఏదైనా కొంచెం డబ్బులు ఇస్తే మంచి జాబ్స్ వస్తూ ఉంటాయి కదా, మంచిగా సెట్ అవుతూ ఉంటారు కదా, అలా అనమాట. అలా కూడా వేయించారు. ఇప్పుడు అమ్మాయికి మంచి శాలరీ వస్తుంది. ఇప్పుడు ఏదైనా ఒక మంచి జాబ్కి అని అంటే ఏమి తక్కువేమీ ఉండవు, ఎక్కువే ఇవ్వాల్సి ఉంటుంది. సో అలాగే ఆయన ఆస్తిలో ఏదో ప్రాపర్టీస్ కొన్ని అమ్మి మరీ వాళ్ళ వైఫ్కి హెల్ప్ చేసి జాబు అన్ని ఇచ్చారు. కానీ అక్కడేమైంది సీను, అక్కడ అమ్మాయి ఆఫీస్లో వేరొక అబ్బాయితో లవ్ అనమాట. ఇంకా తర్వాత అక్కడ ఆఫీసు, ఇంటికి వచ్చిన తర్వాత హస్బెండ్తో అస్సలు లేదు. అది కూడా మ్యారేజ్ అయిన కొత్తలోనే అనమాట. అంటే మ్యారేజ్ అయిన కొత్త అంటే ఏదో 1 మంత్స్ అని కాదు, కొన్ని ఇయర్స్. అప్పుడు హస్బెండ్కి తెలుస్తుంది కదా, ఏంటి ఎందుకు సరిగ్గా ఉండట్లేదు, ఏంటి ఇది అది అని ఇలాగా ఇది చేస్తూ ఉంటే తర్వాత తనకు తెలిసిన విషయం ఏంటంటే అమ్మాయి వాళ్ళ ఆఫీస్లో అబ్బాయితో ఉంటుంది, ఎక్కువగా వాళ్ళు తిరగడాలు చేయడాలు, ఇంటికి లేటుగా రావటాలు, ఎందుకు లేటుగా వచ్చావంటే ఆఫీసులు ఎలా ఉంటాయో తెలీదా మీకు, అమ్మాయిలకైతే ఒకలా ఉంటాయా అబ్బాయిలకైతే ఒకలా ఉంటాయా ఇలా అని చెప్పడం, తర్వాత మిస్అండర్స్టాండింగ్స్ పెరిగిపోవడం, ఇంకెలా అయింది. తర్వాత వీళ్ళ పేరెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి గొడవలు రావటం, ప్రెగ్నెన్సీ లేకపోవటం, ఒకటేంటి చాలా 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 మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయన్నమాట. అయితే ఇంకా అయినా సరే అబ్బాయి ఇది చేస్తూ ఉన్నాడు. కానీ అమ్మాయి ఏం చేసింది అని అంటే, నాకు వద్దు, మీరు నేను జాబ్ చేస్తున్నా, ఇటు ఇల్లు చూస్తున్నా, ఇది చేస్తున్నా, నన్ను ఇలా ఇది చేస్తున్నారు, సో నాకు డైవర్స్ కావాలి.
ఇటు ఈ అబ్బాయి అడగాలి, నువ్వు వేరొకరితో ఉంటున్నావు, వేరొకరితో తిరుగుతున్నావు, పెళ్ళైన తర్వాత జాబ్ నేనే ఇచ్చాను, నేను చదివించాను, అయినా సరే అని. కానీ అలా ఏది లేకుండా అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అమ్మాయి ముందే డిసైడ్ అయిపోయి ముందే ఇతని మీద కంప్లైంట్ పెట్టేసి ఇలా టార్చర్ చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, సో మాకు డైవర్స్ కావాలి అని చెప్పి కాకుండా మళ్ళీ తనకి అన్నీ చెప్పాను కదా, మంత్లీ ఇన్కమ్ ఇవ్వాలి, వాళ్ళకి ప్రాపర్టీ ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఆ హస్బెండ్ పరిస్థితి, వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి జీరో అనమాట. ఒకప్పుడు మంచి స్టేటస్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు జీరో స్టేటస్లో అయ్యారు. అంటే పెళ్ళి అయ్యాక కూడా ఇలా ఒక స్టేజ్కి వెళ్ళిపోతారా, లో స్టేజ్కి వెళ్ళిపోతారా అని అంటే అలా ఉన్నారు. ఇప్పుడు పెళ్ళి అయింది అని అంటే వైఫ్ కట్నం తీసుకొస్తుంది దీనివల్ల అలా అని చెప్పేసి అని ఎంతో కొంత స్థలం కొనుక్కోవడము, వైఫ్ పేరు మీద స్థలాలు కొనడం, ఇప్పుడు అలానే చేస్తున్నారు కదా. అమ్మాయి వాళ్ళకి ఇచ్చేటప్పుడు తన పేరు మీద స్థలం పెట్టేసి ఇలా అని చేస్తూ ఉన్నారు కదా, అలా ఉంటుంది. కానీ ఇక్కడ అంతా రివర్స్, అబ్బాయి అన్నీ పెట్టారు, అన్నీ పట్టుకొని సెటిల్ అయిపోయి మరి చక్కగా వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోయిందే కాకుండా పాపం తనకి అన్నీ అనమాట, ఇంకా మంత్లీ ఇంత ఇవ్వడం, ఇవన్నీ అటు ఫ్యామిలీని చూసుకొని ఇటు తినకిస్తూ తనకి ఏమీ లేక, అటు వైఫ్ లేక, పెళ్ళయింది, పిల్లలు, అసలు ఇంకా ఒక్కసారి ఆలోచించండి, మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అయితే అసలు ఎంత దారుణంగా ఉంటుంది తెలుసా కదా, ఎంత దారుణంగా ఉంటుంది. ఇంకా సరే తను పాపం చాలా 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 సఫర్ అవుతూ ఉన్నారనమాట. ఇలా చాలామంది మగవాళ్ళు ఉన్నారు. మీరు అనొచ్చు, ఏముందండి మంచిగా కంప్లైంట్ ఇచ్చేటప్పుడు తిను కూడా రివర్స్ అవ్వచ్చు కదా, తను ఏంటని అని. ఎప్పుడైనా సరే అమ్మాయిల వైపు ఉన్నంత ఇది అబ్బాయిల వైపు అంత స్ట్రాంగ్ ఉండదన్నమాట. తను చూపించేవన్నీ అలాంటివి చూపించింది. తర్వాత మొత్తం కంప్లైంట్ ఇచ్చేసి ఆ అమ్మాయికి మంత్లీ ఇవ్వాల్సింది అంతా ఇస్తున్నారు, అవుతూ ఉంది. తర్వాత తెలిసింది ఏంటి అని అంటే ఇది దీంట్లో అమ్మాయిదే తప్పు అని తెలిసింది. మొత్తం ఏమంటారు తీర్పు వచ్చింది, అంతా అయింది. కానీ ఈ లోపు ఏమైంది, అబ్బాయి లైఫ్ అంతా సంక నాకిపోయింది. ఇటు డబ్బు లేక, ఇటు మనశ్శాంతి లేక, ఇటు పేరెంట్స్కి ఇది లేక, అసలు పాపం ఎంగేజ్ ఇప్పుడు 30, 25 ఈ ఏజ్లో ఇన్ని ఇన్ని బర్డెన్స్ను ఫేస్ చేస్తూ ఇంకా దేని మీద కూడా ఫోకస్ చేయకుండా, సరే ఇతను కాదు వేరే పెళ్లి చేసుకుందంటే బాబు మళ్ళీ వచ్చేది ఎలాంటిది వస్తుందో, అవసరమా అని చెప్పేసి అని అక్కడ ఫేక్, అమ్మాయే ఫేక్ అని తెలిసింది, అంతా అయింది. కానీ ఏమైంది, ఈ లోపు లైఫ్ అంతా అయిపోయింది. తర్వాత వచ్చి ఫేక్ అని తెలిసింది కదా డబ్బులు ఇవ్వండి అని అంటే ఇస్తారా? ఇవ్వరు కదా. సో ఇలా ఉన్నారనమాట. నిన్న చెప్పాను నేను, ఇటు వైఫ్స్ ఇదవుతున్నారు, ఇటు హస్బెండ్స్ ఇదవుతున్నారు. సో ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే ఇద్దరి మధ్య థర్డ్ పర్సన్ రాకుండా ఇద్దరు కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తూ లైఫ్ని మనకి మించి ఎప్పుడు ఎస్టిమేషన్స్ లేకుండా మనం ఎంతలో ఉండాలి, మనకి ఎలా కావాలి అంతవరకు మాత్రమే ఆలోచించి డెసిషన్స్ తీసుకుంటే లైఫ్ అంతా జింజిగా కదా. సో ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? నాకు కొంతమంది కమెంట్స్ పెట్టారు. ఆ కమెంట్స్ పెట్టే వాళ్ళు వీడియో చూస్తే మీ కమెంట్ మీకు ఎలా అనిపించింది వీడియో, మంచిగా చెప్పానా లేదా అనేది కూడా కమెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ఇంకా మంచిగా కమెంట్స్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి, ఏ టైప్ ఆఫ్ ఉన్నాయి, ఇంకా కొంతమంది డౌరీ గురించి దేని గురించి కూడా మాట్లాడమన్నారు, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? సో ప్లీజ్ మీ సజెషన్స్ ఇవన్నీ కూడా కమెంట్స్ రూపంలో పెట్టండి. ఇంకా మంచిగా లైక్స్ అయితే ఇచ్చేసేయండి. Subscribe to ismart Durga.